హాయ్ అమ్మా నాన్నలు. ఒక్కోసారి మనకి ఓపిక పూర్తిగా అయిపోయి ఉంటుంది. ఎక్కడి పనులు అక్కడే వదిలేసి పక్క మీద వాలిపోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పిల్లలు అమ్మా ఈ ఆట ఆడదామా, నాన్న ఈ పని చేద్దామా అని అడుగుతూ ఉంటారు. మోస్ట్ ఆఫ్ the times అస్సలు ఓపిక లేదురా, రేపు ఆడదాం అంటూ ఉంటాం. ఏం చేయగలం, పిల్లలకు ఉన్నంత ఓపిక మనకి ఉండదు కదా. కానీ ఆ మిగిలిన కొన్నిసార్లు వాళ్ళతో కలిసి ఆడినప్పుడు, వాళ్ళు అడిగిన పని చేసినప్పుడు we feel very good about ourselves, not just because our kids are happy, but because మన అలసటను జయించి ఓపిక చేసి పిల్లల కోరిక తీర్చినందుకు. మా ఆవిడకి వారానికి రెండు రోజులు నైట్ షిఫ్ట్ ఉంటుంది. సో అలా మొన్న ఒక రోజు రాత్రి తను వెళ్ళిపోయాక చిక్కు మ్యాథ్స్ చేసుకుంటున్నాడు, నేను వంటింట్లో మిగిలిన పనులు పూర్తి చేసుకుంటూ ఉన్నాను. సరిగ్గా అదే సమయంలో నాన్న నాకు నీతో కలిసి ఏదైనా పని చేయాలని ఉంది అంటూ వాయు వచ్చాడు. పొద్దున్నే నాలుగింటికి లేచానో ఏమో, శరీరం బాగా అలసిపోయి ఉంది. అయినా ఓపిక చేసి సరే కొబ్బరి చట్నీ చేద్దామా అన్నాను. ఇక ఆ తర్వాత నలభై నిమిషాలు ఎంత చక్కగా జరిగిందో. కొబ్బరి ముక్కలు కోయడం దగ్గర నుండి తాలింపు వేయడం, మిక్సీ పట్టడం, రుచి చూడడం, డబ్బాలోకి తీయడం, ఫ్రిడ్జ్లో పెట్టడం వరకు అన్ని పనులు వాడే చేశాడు. మర్నాడు పొద్దున మా ఆవిడ ఆఫీస్ నుండి రాగానే అమ్మా నేనే చట్నీ చేశాను, ఫ్రిడ్జ్లో కూడా నేనే పెట్టాను అంటూ ఎంతో ఆనందంగా చెప్పుకున్నాడు. ఈ ఫార్టీ మినిట్స్లో కాన్సన్ట్రేషన్, ఒక ప్రాసెస్ ఫాలో అవ్వడం, problem solving, safety, confidence, satisfaction వంటి ఎన్నో క్వాలిటీస్ అండ్ స్కిల్స్ ఇన్వాల్వ్ అయ్యాయి. సో అమ్మ నాన్నలు ఎప్పుడూ కాకపోయినా అప్పుడప్పుడు ఓపిక లేకున్నా ఓపిక చేద్దాం.